Dear brothers and sisters, as in Isaiah 43:2, may the Lord be with you.
ప్రియమైన సహోదరీ సహోదరులారా, yesiya 43:2 ప్రకారం ప్రభు మీకు తోడుగా ఉండునుగాక.
Here the Lord says, when you go through deep waters, I will be with you.
నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడైయుందును అని ప్రభు ఇక్కడ వాగ్దానము చేయుచున్నాడు.
In Psalm 124 from 2 to 4, David prays like this.
124వ కీర్తన మొదటి 4 వచనాలలో దావీదురాజు ఈ విధంగా ప్రార్థిస్తున్నాడు.
If it had not been the Lord who was on our side when men rose up against us, then they would have quickly swallowed us alive.
మనుషులు మన మీదికి లేచినప్పుడు, వారి ఆగ్రహము మన పైన రగులుకొనినప్పుడు యెహోవా మనకు తోడైయుండని ఎడల వారు మనలను ప్రాణముతోనే మృంగివేసియుందురు.
Then the waters would have engulfed us.
జలములు మనలను ముంచివేసియుండును.
Waters represent the pain and troubles in life.
జలములు జీవితములోని బాధ, కష్టాలను సూచిస్తాయి.
Here the verse says deep waters.
ఇక్కడ లోతైన జలములు అని చెప్పబడి ఉన్నది.
Even when you go through deep waters, I will be with you, says the Lord.
లోతైన జలములలో నీవు వెళ్ళినప్పుడు నేను నీకు తోడై ఉంటాను అని ప్రభు వాగ్దానం చేయుచున్నాడు.
In Psalm 18:16, David says, He reached down from on high and took hold of me. He drew me from deep waters.
18వ కీర్తన 16వ వచనం ప్రకారం ఉన్నత స్థలము నుండి చెయ్యి చాపి ఆయన నన్ను పట్టుకొనెను, నన్ను పట్టుకొని మహాజలరాశులలో నుండి తీసెను.
The enemies of David threatened his ruin.
దావీదు యొక్క శత్రువులు అతనిని నాశనము చేయాలని బెదిరిస్తూ ఉన్నారు.
They threatened him even to take his life away from him.
తన జీవితమును కూడా తొలగించాలని వారు ప్రయత్నిస్తూ బెదిరించారు.
That's why in verse 18 he said, They attacked me at a moment when I was in distress, but the Lord was my support.
18వ వచనంలో ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను అని అంటున్నాడు.
In verse 19 he said, He brought me out into a broad place.
19వ వచనంలో విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను.
He rescued me because he was pleased with me and delighted in me.
నేను ఆయనకిష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను.
Yes, God is a very present help in times of trouble.
అవును, ఆపత్కాలమందు ఆదుకునే సహాయకుడు మన ప్రభు అంటున్నాడు.
When the enemy comes in like a flood, the Spirit of the Lord will lift up a standard against him.
వరద వలె శత్రువు ముంచుకొని వచ్చినప్పుడు దేవుని ఆత్మ మనలను లేవనెత్తి పైకి చేరదీస్తారు.
Here I would like to share a beautiful testimony from Brother Johnson Dhinakaran.
బ్రదర్ జాన్సన్ దినకరన్ గారి అద్భుతమైన సాక్ష్యాన్ని ఇప్పుడు మీతో పంచుకోవాలనుకుంటున్నాను.
He has 3 children.
ఆయనకు ముగ్గురు బిడ్డలున్నారు.
His father built 2 houses, one for him and one for his brother.
తన కొరకొకటి, మరొకటి తన సహోదరుని కొరకు రెండు గృహాలను వారి తండ్రి నిర్మించిచ్చాడు.
As he had to go to another place, he rented his own house to a big lawyer.
ఈ వ్యక్తి మరొక స్థలానికి వెళ్ళవలసి వచ్చి ఒక పెద్ద న్యాయవాదికి తన ఇంటిని అద్దెకిచ్చారు.
They paid the rent for a few months, but then they failed to pay the rent after that.
కొన్ని నెలలు అద్దె సరిగ్గా కట్టి ఆ తర్వాత వారు కట్టడం మానేశారు.
When he would ask the reason, he would just ignore it.
ఇతను వెళ్ళి కారణం అడిగినప్పుడు వారు ఏమీ సమాధానమిచ్చేవారు కాదు.
Then the lawyer began to argue with him.
అప్పుడు ఆ న్యాయవాది అతనితో వాదించడం మొదలుపెట్టేవాడు.
So he went to a nearby police station and filed a complaint against this lawyer.
కాబట్టి ఈ వ్యక్తి దగ్గరలోని పోలీస్ స్టేషన్కు వెళ్ళి న్యాయవాది పైన ఫిర్యాదు చేయడం జరిగింది.
But then the lawyer, he rose against him and filed a case against this brother Johnson.
అయితే ఆ న్యాయవాది ఈ సహోదరుడైన జాన్సన్ గారికి వ్యతిరేకంగా మరొక ఫిర్యాదును చేయడం జరిగింది.
And he complained to the police officer saying, this man is using inappropriate words against me.
ఈ వ్యక్తి నా పైన అనవసరమైన మాట్లాడకూడని మాటలు మాట్లాడుతున్నాడు అని పోలీస్ అధికారులతో చెప్పాడు.
Because of this, this brother went through much in his life.
ఈ విషయాన్ని బట్టి అతని జీవితంలో ఎంతో వేదన పడ్డాడు.
He could not sleep. He could not eat properly.
సరిగ్గా నిద్రపోలేకపోతున్నాడు, తినలేకపోయేవాడు.
And so he went to the Jesus Calls prayer tower nearby and he asked the prayer intercessors to pray for him.
దగ్గరలోని yesu pilipichinadu ప్రార్థనా గోపురానికి వెళ్ళి అతని కొరకు ప్రార్థించమని ప్రార్థనాయోధులను కోరాడు.
And they gave him a beautiful verse, a promise verse to him,
వారు అద్భుతమైన ఒక దేవుని వాగ్దానమును అతనికిచ్చి ఉన్నారు.
which said, men will rise against men.
మనుషులు మనుషులకు విరోధముగా లేస్తారు.
And the same thing happened in this brother's life.
ఆ సహోదరుని జీవితంలో అదే జరిగినది.
People rose against this lawyer who put a case against Brother Johnson.
సహోదరులు జాన్సన్ గారికి వ్యతిరేకంగా ఫిర్యాదు చేసి కేసు పెట్టినటువంటి ఆ న్యాయవాది పైన ప్రజలే లేచారు.
And because of that, this lawyer got out of that home.
అందును బట్టి ఆ న్యాయవాది ఆ ఇంటిలో నుండి బయటికి వెళ్ళిపోయాడు.
He paid the whole amount as a rent to this brother and went away.
ఈ సహోదరునికి ఇవ్వాల్సిన అద్దంతయు కట్టేసి అతను వెళ్ళిపోయాడు.
Isn't it the hand of God?
అది దేవుని హస్తము కాదా?
This brother Johnson was so happy.
సహోదరులు జాన్సన్ గారు ఎంతో ఆనందించారు.
He came to the prayer tower and he thanked God.
ప్రార్థనా గోపురానికి వచ్చి ప్రభువుకు వందనాలు చెల్లించారు.
The Lord brought this brother Johnson out of the deep waters.
ప్రభు సహోదరులు జాన్సన్ గారిని లోతైన మహాజలముల నుండి బయటికి తెచ్చారు.
Yes, the Lord was with this brother Johnson.
అవును, ప్రభు సహోదరులు జాన్సన్ గారితో ఉన్నారు.
He will be with you too, dear friend.
ప్రభు మీతో కూడా ఉంటాడు ప్రియ స్నేహితులారా.
Whatever deep waters you are going through, the Lord will lift you up from those waters.
మీరెటువంటి మహాజలముల గుండా వెళ్తున్నప్పటికీ కూడా ప్రభు వాటన్నిటిలో నుండి మిమ్మల్ని పైకి లేవనెత్తుతాడు.
He will stretch out His hand and pull you out of it.
ఆయన తన హస్తమును చాచి ఆ లోతైన జలములలో నుండి మిమ్మల్ని బయటికి లాగుతాడు.
Father, exactly as you have said, bring them out of all the deep waters.
తండ్రి, నీవు వాగ్దానం చేసిన రీతిగా ఆ జలములన్నిటిలో నుండి నీ బిడ్డలను బయటికి తేవండి.
Lord, it is not a difficult thing for you to bring them out of it, Lord.
ప్రభువా, వారిని బయటికి తీసుకుని రావడం నీకు అసాధ్యమైన పని కానేరదు తండ్రి.
Father, release them and deliver them from all their problems.
తండ్రి, వారికున్న సమస్యలన్నిటి నుండి విడుదల చేయండి అయ్యా.
The people who are giving them much trouble, remove them from their lives, O God.
వారికి శ్రమలు కలిగిస్తున్నటువంటి వారిని జీవితంలో నుండి తొలగించి వేయండి.
Let a miracle happen.
అద్భుతము జరుగునుగాక.
Today, let there be salvation in their house.
ఈరోజే వారి గృహంలో రక్షణ కలుగునుగాక.
Deliver them, Lord.
విడుదల చేయండి ప్రభువా.
Take away all the court cases in their lives.
వారి జీవితంలోని కోర్టు కేసెస్ అన్నీ తొలగించండి.
Let the men and women who are giving them trouble, Lord, let them get away from them, Lord.
నీ బిడ్డలను శ్రమ పెడుతున్నటువంటి ప్రభువా, మరి స్త్రీ పురుషులు దూరంగా వెళ్ళిపోదురుగాక.
Lord, because of this, their family may be split into two.
ఇందును బట్టి వారి కుటుంబం రెండుగా విడిపోయిందేమో ప్రభువా.
Unite them together, Lord.
ఇప్పుడే ప్రభువా ఏకముగా మార్చండి.
Build their home.
వారి గృహమును కట్టండి.
Father, bring them together and give them peace in their family life.
వారి కుటుంబమును ఐక్యపరిచి సమాధానమును అనుగ్రహించండి.
Thank you for you are listening to every one of our prayers and delivering your people.
ప్రతి ఒక్క ప్రార్థన ఆలకించిన బిడ్డలను విడుదల చేస్తున్నందుకై వందనాలు తండ్రి.
Thank you, Lord.
వందనాలు ప్రభువా.
In Jesus' name.
యేసునామంలో ప్రార్థిస్తున్నాం, ఆమేన్.
Amen. God bless you.
ప్రభు మిమ్మల్ని దీవించుగాక.